హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 54. అందరితో మాట్లాడాక మిత్రకి కడుపులో తిప్పినట్టుగా అయ్యి వెంటనే వాష్రూమ్లోకి పరుగు తీసి వామిటింగ్ చేసుకుంటుంది తిన్నది అంతా కూడా. నిశాంత్ కూడా తన వెనకే వెళ్ళి మిత్ర వామిటింగ్ చేసుకున్నాక, ఏంటే ఇలా వామిటింగ్ చేసుకుంటున్నావు, ఏమైంది, హాస్పిటల్కి వెళ్దామా అని కంగారు పడుతూ తన ఫేస్ అంతా క్లీన్ చేసి ఏమైందిరా అని అడిగాడు. ఒక 2 మినిట్స్ బయటికి వెళ్ళు బావా, నేను వాష్రూమ్కి వెళ్ళేసి వస్తాను అంది మిత్ర. అబ్బా ఇప్పుడు నేనుంటే ఏమైంది, నేను అటు తిరుగుతాను అన్నాడు నిశాంత్. అబ్బా ప్లీజ్ బావా వెళ్ళు నువ్వు అని నిశాంత్ని బయటికి నెట్టి మిత్ర వాష్రూమ్కి వెళ్ళి 5 మినిట్స్ తర్వాత బయటికి వచ్చి బెడ్రూమ్లో బెడ్ పైన కూర్చుంది. మిత్ర రాగానే నిశాంత్ కాసిన్ని చల్లటి నీళ్లు తీసుకొచ్చి మిత్రకి తాగించి ఆమె పక్కన కూర్చొని ఆమె చేతులు అతడి ఒళ్ళోకి తీసుకొని, ఏమైందంటే చెప్పవు, హాస్పిటల్కి వెళ్దామా పోనీ, హెల్త్ అప్సెట్ అయ్యిందా, ఫుడ్ కానీ ఏదైనా పడలేదా, ఒకసారి వెళ్దామా హాస్పిటల్కి, లేకపోతే డాక్టర్ని ఇంటికి పిలవాలా, చెప్పవే ఏదో ఒకటి అని అతడి మానాన అతడు అరుస్తూ ఉన్నాడు నిశాంత్. నీకొకటి చెప్పాలి బావా అంది మిత్ర మెల్లిగా నిశాంత్ వైపు తిరిగి. ఏంటే ఏమైంది అని అడిగాడు నిశాంత్. మిత్ర నిశాంత్ కళ్ళల్లోకి చూస్తూ అతడి చేతిని తీసుకొని ఆమె పొట్ట దగ్గర ఉన్న కొంగు పక్కకి జరిపి అతడి చేతిని ఆమె పొట్ట మీద పెట్టుకొని చిన్నగా నవ్వుతుంది. నిశాంత్కి ఏమీ అర్థమవ్వక ఏంటే అంటాడు అయోమయంగా. ట్యూబ్లైట్ పిల్లలు కావాలని చావగొట్టావు కదా, ఇస్తున్నాను సరేనా, నువ్వు డాడీవి కాబోతున్నావు అని చెప్పింది మిత్ర. ఏంటే అన్నాడు ఆశ్చర్యంగా నిశాంత్. మనం మమ్మీ డాడీ అవ్వబోతున్నాం బావా, మొన్నే కాస్త అనుమానంగా ఉండే నాకు, అందుకే ఆ రోజు షాపింగ్కి వెళ్ళినప్పుడు ప్రెగ్నెన్సీ కిట్ తీసుకున్నాను, కానీ టెస్ట్ చేయడం మర్చిపోయాను. ఇదిగో ఇప్పుడు మళ్ళీ వామిటింగ్స్, కళ్ళు తిరగడం అవే సిమ్టమ్స్ లాగా అనిపించాయి, అందుకే ఇప్పుడు టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది అని ఆమె చేతిలో ఉన్న ప్రెగ్నెన్సీ కిట్ని నిశాంత్ ఎదురుగా పెడుతుంది మిత్ర. అది చూసి నిశాంత్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే మిత్రని హగ్ చేసుకున్నాడు చాలా ఎమోషనల్గా. హ్యాపీనా ఇప్పుడు సార్ గారు అంది మిత్ర కూడా నిశాంత్ని హగ్ చేసుకొని కన్నీళ్లతో. చాలా thank you బంగారం అన్నాడు నిశాంత్. నీ thank you నాకేం అవసరం లేదు, కానీ కాస్త లెమన్ వాటర్ ఇవ్వు బావా, నోరంతా చేదు చేదుగా అయిపోయింది, కాసేపు పడుకుంటాను, కళ్ళు తిరుగుతున్నాయి నాకు అంది మిత్ర.
నిశాంత్ అర్ధరాత్రని టైం కూడా చూడకుండా హాస్పిటల్కి వెళ్దాం పదవే, ఇంతలా ఇబ్బంది పడ్డం ఎందుకు, ఇంట్లో ఉండి పదా ముందు అన్నాడు బెడ్ మీద నుండి లేచి. వద్దు బావా మార్నింగ్కి వెళ్దాం అని మిత్ర అనగానే ఇక సరే అని ఆ రాత్రంతా కూడా మిత్రని చూసుకుంటూ గడిపేసి ఉదయాన్నే మిత్రని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. ఇక్కడ అంతా డాక్టర్ గారు మిత్రని చెక్ చేసి స్కానింగ్ చేసి అంతా బాగుందని మెడిసిన్ ఇచ్చి పంపడంతో ఇంటికి వెళ్ళగానే అమ్మ నాన్న అత్త మామ అందరికీ కాల్ చేయడంతో ఈవినింగ్ వరకు అందరూ నిశాంత్ వాళ్ళ ఇంట్లో తేలారు. ఇక అందరూ మిత్రకి ఊపిరాడనివ్వకుండా అలా ఉండాలి ఇలా ఉండాలి అని జాగ్రత్తలు చెప్తూ ఉంటే అవి విని విని విసుగొచ్చి సైలెంట్గా పడుకుంటుంది. మిత్ర వాళ్ళ అమ్మ నాన్నతో మాత్రం మాట్లాడదు. వాళ్ళు వచ్చి ఆమెను కౌగిలించుకొని కంగ్రాచులేషన్స్ చెప్పినా కూడా వాళ్ళకి దూరంగానే ఉంటుంది. అయితే అలా 4 రోజులు మిత్రని జాగ్రత్తగా చూసుకొని, రేయ్ నువ్వు కాలేజ్కి వెళ్తే తనొక్కతే ఇక్కడ ఎలా ఉంటుంది, మాతో తీసుకువెళ్తామని అంటారు ఉషా గారు. అబ్బా వదిన నువ్వెలా తీసుకెళ్తావు, నా కూతురు ఇప్పటివరకు నా ఇంటికే రాలేదు, ఇప్పటికైనా కనీసం తీసుకువెళ్తా ఇంటికి, డెలివరీ వరకు నా ఇంట్లో ఉంటుంది కదా అని తులసి గారు అన్నారు. ఇక ఉషా గారి వాళ్ళ ఇంటికి అయితే దూరం అవుతుందని తులసి, సరే నువ్వే తీసుకెళ్ళులే నీ కూతుర్ని, డెలివరీ వరకు అక్కడే ఉంటే బాగుంటుంది, పిల్లలకి ఇక్కడ ఉంటే ఏం తెలుస్తుంది, మనమైతే జాగ్రత్తగా చూసుకుంటాం కదా, అక్కడికైతే నేను కూడా వారానికి ఒకసారి వచ్చినా నా కోడల్ని చూసుకోవచ్చు అన్నారు ఉషా గారు. వాళ్ళ మాటలన్నీ విని సైలెంట్గానే ఉంది మిత్ర, ఏమీ మాట్లాడలేదు. ఆ రోజు రాత్రి నిశాంత్ కూడా పడుకోవడానికి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి, ఏమైందే డల్గా ఉన్నావు అని అడిగాడు. నాకెక్కడికి వెళ్ళాలని లేదు బావా, నేను నీ దగ్గరే ఇక్కడే ఉంటాను ప్లీజ్. ఎలాగూ సుబ్బయ్య గంగా ఉన్నారు కదా మన ఇంట్లో అన్ని పనులు చేయడానికి, నాకు ఇంకా ఏం ఇబ్బంది ఉంటుంది, కావలిస్తే డెలివరీ అప్పుడు వెళ్ళి ఓ 4 రోజులు ఉండొస్తాను, అంతే తప్పితే నిన్ను వదిలి నేను వెళ్ళను బావా అని ఏడుస్తూ ఉంటుంది మిత్ర నిశాంత్ని పట్టుకొని. అసలు నీ మొహమే చూడ్డం ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం లేదు అన్నది ఇప్పుడు నిన్ను వదిలి క్షణం కూడా ఉండలేను అని ఏడుస్తూ ఉంటే నిజానికి తెలియని ఏదో ఫీలింగ్ కలిగి చిన్నగా నవ్వి, వాళ్ళు చెప్తుంది కూడా కరెక్ట్ కదే, నాకేం తెలుసు చెప్పు నిన్ను ఎలా చూసుకోవడం, నేను జాగ్రత్తగా చూసుకుంటాను కాదు అనను, కానీ పెద్దవాళ్ళు చేసినట్టుగా నేను చేయగలనా, పైగా నాకు డైలీ కాలేజ్ ఉంటుంది, గంగ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మన ఇంట్లో ఉంటుంది, కానీ నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, వాళ్ళ పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా, నిన్ను జాగ్రత్తగా చూసుకోను అని చెప్పట్లేదు, చూసుకుంటాను కానీ వాళ్ళకన్నా ఎక్కువైతే కాదు, వాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళు, వాళ్ళైతే నిన్ను బాగా చూసుకుంటారు కదా, ఎంత చెప్పుడు, ఇప్పుడు ఎలాగో 3 మంత్స్ నడుస్తున్నాయి నీకు, ఇంకో 6 or 7 months అయితే అయిపోతుంది నీకు డెలివరీ అయితే నిన్ను నా బేబీని తీసుకొచ్చుకుంటాను ఇక్కడికే, డెలివరీ అయిన మరో నిమిషం అప్పుడు ఇక్కడే ఉందువు ఎప్పటికీ, కానీ ఇప్పుడు వాళ్ళ మాట విని అక్కడికి వెళ్ళు మిత్ర, ఇప్పటికైనా నీ అలక మానవే.
తల్లి తండ్రితో మాట్లాడకపోతే ఎలా చెప్పు? కూతురు తల్లవుతుందని సంతోషంతో వాళ్ళు నీకోసం పరుగున వచ్చారు. అలాంటిది ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడకపోతే ఎలా? ఇప్పుడు నువ్వు కూడా తల్లివవుతున్నావు కదే! నీ బిడ్డ 2 రోజులు మాట్లాడకపోతే నువ్వు ఉండగలవా చెప్పు? అలాంటిది సంవత్సరంకి ఎక్కువవుతుంది నువ్వు వాళ్ళతో మాట్లాడడం మానేసి. వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో చెప్పు అన్నాడు నిశాంత్. వాళ్ళు చేసినట్టుగా నేను నా పిల్లలకి నచ్చని పనులు చేయను బావా! వాళ్ళకు నచ్చిన పనులే చేస్తాను అని అంది మిత్ర కోపంగా. ఇంకా ఉంది.